హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ iraajay. ఈరోజైతే మేము మా వదిన వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. Sunday, sorry Monday. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా వదిన వాళ్ళందరూ క్లీనింగ్ అయితే పెట్టుకున్నారు. క్లీనింగ్ ప్రాసెస్, ఎందుకంటే మా కుట్టి పుట్టెంటికలు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేస్తున్నారు. ఓకే, మా వదిన వాళ్ళని చూసేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్.
పెట్టవా? పెట్టవా?
అవే దీనికి గుండు బర్త్డే తర్వాత నేనా? ఓయ్
తెలియదు వదిన. వదిన ఒక్కసారి.
నేను చూడతాను. అక్కడ చూసాను, అటు వాళ్ళు అడుగుతా మూర్చ చూడు. పైన చీర గ్యాప్ లేదు, మొత్తం నడిచింది.
అసలు పెట్టగాకమే, అసలు దరిద్రంగా ఉన్నాము.
ఏం కాదు, కష్ట జీవులు వీళ్ళు ఫ్రెండ్స్.
ఏంటమ్మా? మేము సుఖజీవి ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, వాళ్ళ అత్త వాళ్ళ మామకు వీళ్ళ అదృష్టం వచ్చే వీళ్ళ అదృష్టం ఫ్రెండ్స్, అత్త మామ దొరకడం.
ఎందుకు ఫ్రెండ్స్?
నేను చూడను ఫ్రెండ్స్, ఓన్లీ బ్యాక్.
ఐరా, ఐరా, ఐరా కూడా ఈరోజే స్నానం చేయించా. 10 రోజుల నుంచి స్నానమే చేయించలేదు.
బ్లడీ
జ్వరం వచ్చింది బాగా, అందుకే.
గబ్బు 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 హై.
ఏ గబ్బు హై, ఏ గబ్బు హై. అయినా వాళ్ళ పెద్దమ్మ లేకపోతే పిచ్చిలేస్తుంది. పోయిన బూడిద తెచ్చుకో.
ఏందబ్బా
ఒక్కొక్కరు ఆడతారమ్మా.
అదే కదా.
అలాంటి ఉన్నదాంట్లో సర్జే.
ఐరా,
ఇవి మీ దగ్గర ఉన్నాయా ఫ్రెండ్స్?
ఏంటి అయ్యి?
తపాలు, ఇత్తడి తపాలు.
ఇదేం తపాలక్క? గుండుగా అంటారు.
గుండుగా అంటారు.
గుండిగా అంట, గుండుగా.
గుండుగా,
గుండు ఫ్రెండ్స్, ఇది
గిండిగా గిండిగా.
ఇత్తడి గుండిగా,
గుండిగా, ఇత్తడి గుండిగా.
ఇత్తడి గుండిగా.
ఇందులో వాటర్ తాగితే ఎంత హెల్దీ తెలుసా ఫ్రెండ్స్?
అవునా?
అది రాగిది ఫ్రెండ్.
చెప్పు. ఏ ఇత్తడి కూడా అంతే, రాగి ఇత్తడిలో తినబట్టి
పాశం దాంట్లో పాశం పాశం చేసుకుంటారు దాంట్లో.
పాసమా?
మజ్జిగ పాశం అని చెప్పు. ఇదిగో ఇది మా మజ్జిగ గుండిగా, ఇది మా పాశం గుండిగా ఫ్రెండ్స్. ఇవి నల్లగా అయినాయి కదా, వీటిని ఏం చేస్తానంటే ఇప్పుడు
ఓకే.
చింతక్కు పోసు.
నా ఫేస్ మాత్రం చూపించే ఫ్రెండ్స్. This is this one చింతకు.
చింతకాయ తొక్కు.
దీంతో వేసి అలా రుద్దుతుంది ఫ్రెండ్స్. బరాబరా.
ఏదమ్మా దిగుతావా? అస్సలు బాగోవు దిగితే.
తెల్లగా వస్తాయి.
మీ ముఖానికి ఎలా అయితే పెండ పితక రాసుకుంటారో వీటికి కూడా అలాంటి వచ్చింది కూడా కొంచెం.
వదిన
దాని వెనక ఇది వేసి రుద్దుతా.
చింతకేస్తే చూడు కలర్లోకి వచ్చింది కొంచెం.
ఈ పిల్ల కూర్చోబుద్ధి
చింతపండు కూడా వేస్తారు వదిన
చింతపండు అయినా
కావట్లేదు ఇంకా.
కొంచెం.
వేసుకుంటారు. చింతపండు
చింతపండు వేసి కూడా రుద్దుతారు.
ఇది నా అవకాశం.
మా వదిన సార్ బిందెది ఏ 10 సంవత్సరాలు అవుతుంది వదిన.
సుప్రీం 3 సంవత్సరం అప్పుడు తెచ్చుకున్నా. సుప్రీం 3 అష్ట.
ఉన్నాలే అష్ట జడేసి ఫోటో దింపించినావు కదా. ఇప్పుడు 11 ఇయర్స్ కదా మీ పెళ్ళయి.
అదేంటి మెరూన్ కలర్ గోల్డ్ కలర్ చీర కట్టుకొని పట్టు చీర.
10 అయ్యి 11 కదా.
ఋతు ఋతు
దాంట్లో పోయిన తెప్పలో పోయిలే మనం అందరము.
సునీత వాళ్ళు కూడా వచ్చారు.
తెప్పలో కూడా వచ్చింది.
లారీనా? లారీలో
డీసీఎం
మేమిద్దరం పక్క పక్కనే కూర్చుంటామే లారీలో కూడా మూల కూర్చున్నాం.
బాదరమ్మ వాడు కూర్చుంది.
లారీలో కూడా మేమిద్దరం డీసీఎంలోనే పక్క పక్కన కూర్చున్నాం ఇద్దరం, మూల కూర్చున్నాం మేమిద్దరం.
డీసీఎం కాదు లారీలా డీసీఎం. మా పెళ్ళి ఎందుకు కాలేదు తల్లే?
ఓరేని, నాకు అసలు గుర్తులేదమ్మా.
ఇంకా నన్ను యవనస్తురాలు చేసినందుకు నీకు ధన్యవాదాలు.
నైట్ వదిలి అంటే అక్క వాళ్ళ పెళ్ళి 11 ఇయర్స్ అవుతుంది. ఎందుకు అప్పటికి అయిపోయింది పెళ్లి వాళ్ళు అని చెప్తున్నాను నేను.
అప్పటికి అయింది.
14 కదా
వదినా నిజంగానే బిందె మామూలు కలర్లోకి వచ్చింది.
14.
మాది ఇప్పుడు 14 సంవత్సరం.
ఇది అక్క వాళ్ళది 10 అయిపోయి 11 వచ్చింది మొన్న.
పిల్లలకి ఒకరు 3 ఒకరికి 5 సంవత్సరం వచ్చినప్పుడు సుప్రీం కోర్టు 6 నెలలకి అక్కల పిల్ల అయితే 6 నెలలు
నేను నాకు కదా అక్క అందులో చెప్పక్క.
6 నెలలకే
6 నెలలకేనా?
ఆ పిల్లని రాత్రి అంటుంది, నేను కాదంటున్నా. అయింది అక్క వాళ్ళు కూడా వచ్చింది అంటున్నా నేను.
అన్నం పెట్టి 7 నెలలకి అన్నం పెట్టిన 6 నెలల్లో 7 నెలల్లో బాగా అన్నం అంటున్నాడు 7 నెలలకి.
ఈ చూపులకే సుందరాంగి కదూ కదు కదు కదువేరా.
ఇప్పుడు ఏదైనా పెడుతున్నా కూడా వద్దొద్దు అంటుంది పిల్ల.
ఆహా, ఈ పిల్ల హెడ్ బాత్ కి ఆ కలర్ కి బాగుంది.
ఫస్ట్ కడుగు వద్దులే,
రెండు దానిలే వాళ్ళు బాగా చూపిద్దాం.
దీని మీద వద్దు మరి, దాని మీద
అదే ఫ్రెండ్స్ సరుకు
ఓకే.
నల్లగా అయింది లక్ష్మి చుట్టూ చందన మళ్ళీ
అవునా? సర్ఫ్ తగిలితే ఓన్లీ చింతకాయ తొక్కేసి రుద్దడమే, సర్ఫ్ ఏమొద్దు.
నీకు తెలవాలని చూపించినాను, నీకు తెలవాలని చూపించినా చెప్పు.
ఏంటా
మర్చిపోయిన కొట్లో ఏదో పొడి ఉంటుందంటమ్మా,
పీతాంబరం.
నువ్వే చెప్పింది.
సాయం మేము వచ్చేసరికి వాళ్ళు అన్నీ తోముకున్నారు కూడా మా.
ఈరోజు ఆనలే పిల్లలు కనిపెట్టానా
సాయం అది ఆ పిల్ల డిక్షనరీలో లేదు.
ఏంటైరా
వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది పీతాంబరం.
నువ్వు వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నావే?
పౌడరు మరి తెలియద్దా
ఇది పీతాంబరం పౌడర్. దీన్ని బాసనలకేసి రుద్దితే తెల్లగా వస్తుంది.
ఇదిగో మనుషులకు కాదమ్మా, బాసన్లకి.
నీ మొగల్లాగా.
గుండిగా
ఆగమ్మా, ఇది ఎట్ట వస్తుందో కూడా తెలియట్లేదు.
ఈ పొడిని వదినా వదినా.
మరి ఇంకేంది ఇక్కడ కొంచెం
ఓకే. పీతాంబరాన్ని గుండిగలో వేసి
గుండిగా కాదు, గుండులకు కాదు, గుండిగా.
గుండిగకి.
ఫస్ట్ చిన్న కేసు రుద్దాలట్నా?
ఆహా నేనే ఉంది కదా అని
వేసానా? అద్దుకునేనా?
దీని దుడ్డు
చాలా ఇదంతా దీనికి ఒకదానికి పట్టింది.
వదినా అబ్బో ఇప్పుడు వస్తుంది అసలైన కలరు.
చేతితో రుద్దుతావా?
మన మోంకాలు అడ్డం అవుతుంది.
నల్లగా కాకుండా
మనమేమంత భారీది అయిపోయా, చిన్నదాన్ని ఏడ అడ్జస్ట్ అవుతాం. నువ్వు రుద్దుతుండు పోసుకుంటా.
మా వాళ్ళ డబ్బాలు ఏం దొరకలేదండి.
చింతకుతోటే బాగా ఉంది అక్క, తెల్లగా.
మరి
చింతతోనే బాగా
చింతకుతోటే తెల్లగా ఉంది.
మనం పీతాంబరం తెచ్చుకున్నాం. మరి
వాళ్ళు చెప్పడం అంటే చెప్పారు మనకు.
నల్లగా ఉంటుంది, బాగా తెల్లగా వస్తుంది. చాలా దామా వస్తుంది దీంతో.
అది ఊరికి రుద్దంగానే వచ్చేసింది.
ఏందో స్మెల్ వస్తుంది, ఇది
ఇంకా అగరబత్తిలో వాసన వస్తుంది నాకైతే.
ఆముదం స్మెల్ వస్తుంది.
నాకేం రావట్లేదు అబ్బా, కొంచెం బెటరే.
ఉగాది అంటే బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించిన రోజు అంట.
నువ్వు వింటే ఎన్నో కానీ మాకు చెప్పకాయండి.
నేను వినలేదు, దీంట్లో వేటి న్యూస్ చూసా.
అటు పెట్టుతామ్మా.
బ్రహ్మదేవుడా చేసింది వాళ్ళకు క్లారిటీ లేదు. విష్ణువా శివుడా, ఒక్కోసారి శివుడే ఆది అంటారు.
అసలు ఉగాది అంటే ఎవరు పండుగ చెప్పు?
తెలుగు వాళ్ళ పండుగ.
కొత్త సంవత్సరం తెలుగు వాళ్ళ పండగ.
మరి ఇంకా సగం నీ మోకాలే కనపడుతుందమ్మా.
బియ్యం అంటే ఆ పిల్ల ఫీల్ అవుతుంది.
ఏం కాదులే కానీ ఇంకా ఆడ పెట్టు, తల తల చూపిద్దాం. తిప్పు చుట్టూరు తిప్పు అన్ని
ఇలా అయితే ఫ్రెండ్స్ చేతులు ఏది చేతులు ఇలా అయిపోతాయి.
తోమి తోమి వాళ్ళ కష్టాలు చూడండి ఫ్రెండ్స్.
చూడండి
ఫ్రెండ్స్, ఓ ఫ్రెండ్స్, ఇద్దరు
పిడుచుకుందా?
నొక్కేస్తే రస్తా పైన నొక్కేసి ఏం పడుతుందమే మొద్దు మోహన్.
ఎవరు పొడుస్తుంది
అదిగో
తల్లికి కాదు పిల్లకి పొడుస్తుంది. తల్లి పొడుచుకుంటే ఈ పాటికి అబ్బా అబ్బా వదిన.
ఈ గుట్టి.
పని అయిపోయి తీరిగ్గా కూర్చున్నారు.
ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్
ఎందుకు మేము జిడ్డు మొఖాన్ని ఇట్లా తీస్తున్నావు మరి?
ఏం కాదు.
చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
మా యూట్యూబ్ వాళ్ళు కూడా దడుచుకుంటారు మా చూసేవాళ్ళు.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.
ఎప్పుడు చూసినా ఇలా నైట్ బ్యాచ్ అని.
బాయ్.
ఏడుచుకుంటది.